అదేవిధంగా వేదిక మీద ఆసీనులైన రాజేశ్వరన్న, మా నరసింహనాయుడు గారు, మధుశేఖర్ గారు, సీనియర్ నాయకులు, ఎంపీపీలు, జెడ్పీటీసీలు, సర్పంచ్ల ఫోరం, ఎంపీటీసీల ఫోరం, పిఎస్సిఎస్ డైరెక్టర్లు, మాజీ ఇతర అనేక పదవుల్లో ఉండి ప్రస్తుతం ఈ బాల్కొండ నియోజకవర్గాల్లో ఎవరు ఏది చేసినా కూడా మొత్తం కూడా గులాబీ జెండాకు మాత్రం అండగా నిలబడ్డ నాయకులు, కార్యకర్తలు, వేదిక ముందు నిలిచిన, వేదిక ముందు కూర్చున్న అనేక మంది నాయకులు, కార్యకర్తలు, ఇవాళ రాష్ట్రం మొత్తం కూడా బాల్కొండ నియోజకవర్గ నాయకులకు, కార్యకర్తలకు నిజంగా శిరస్సు వంచి భారత రాష్ట్ర సమితి రాష్ట్ర నాయకత్వం మీ అందరికి కూడా శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేస్తా ఉన్నది. ఎన్ని అబద్ధాలు ప్రచారం చేసినా, ఎన్ని అభూత కల్పనలు చేసినా, నిత్యం అసత్యాలు ప్రచారం చేసినా కేసీఆర్ గారి అభివృద్ధిని ఇది చేసిండ్రు అని చెప్పేసి ప్రతి ఇంటింటికి తీసుకుపోయింది మీరు. ఆ అభివృద్ధి మా అనుభవంలో ఉన్నది. ప్రతి గ్రామంలో మా ప్రశాంత్ అన్న మొత్తం కూడా మా అందరికీ తీసుకొచ్చిందని చెప్పి ఎవరు ఏది మాట్లాడినా ఇక్కడ కేసీఆర్ గారి యొక్క ప్రతినిధి ప్రశాంత్ అన్న గెలవాలని చెప్పేసి అహర్నిశలు కృషి చేసిన మీ అందరికీ కూడా మరొకసారి నేను కృతజ్ఞత తెలియజేస్తున్నా, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. చాలా మంది అబద్ధాలు ప్రచారం చేస్తుంటే కేసీఆర్ సార్తోని మేము కూడా అన్నాం, సార్ వాళ్ళందరూ కూడా ఇష్టం వచ్చినట్టు అబద్ధాలు ప్రచారం చేస్తున్నారు, అలవిగాని హామీలు ఇస్తున్నారు, ఇవన్నీ చేయలేం సార్, మీరందరూ కూడా మీరు కూడా వాటన్నిటి కూడా పరిశీలించి చెప్పండి అంటే ప్రజలు తెలివైన వాళ్ళు నిజంగా ఈ సోషల్ మీడియా యొక్క అబద్ధాలకు లోనవుతారని చెప్పేసి నేను అనుకోను. ప్రశాంత్ రెడ్డి గారు 5 సంవత్సరములు ఎమ్మెల్యేగా, మంత్రిగా ప్రతి ఊర్లో ఎక్కడ చెక్ డ్యామ్ కావాలి, ఏ కాలువల్లో నీళ్లు కావాలి, ఎక్కడ అత్యధిక లోడ్ వస్తుంటే ట్రాన్స్ఫార్మర్ పెట్టాలి, ఏ రోడ్డు డబల్ రోడ్డు చేయాలి, సింగిల్ రోడ్లను మరలా మొత్తం దాన్ని మెయింటెనెన్స్ చేయాలి, ఆర్ఎన్బి రోడ్లు మొత్తం కూడా ఎట్లా వేసుకోవాలి అనే ఇన్ని పనులు చేస్తున్న ప్రశాంత్ రెడ్డి గారి గురించి ఆలోచించకుండా అబద్ధాలను నమ్ముతారా అని చెప్పి కేసీఆర్ గారు అన్నారు. కానీ ఇవాళ ఒక 1/3 వరకు మనం గెలవగలిగినాం. కానీ చాలా చోట్ల ఈవెన్ మన దగ్గర కూడా వారు చేసిన పనికి ఈ నియోజకవర్గంలో 50,000 కంటే తక్కువ మెజార్టీ రాకూడదు. కానీ ఆ మాయ మాటలకు, మోసపు మాటలకు, అసత్యాలకు, అబద్ధాలకు మన ప్రజలు లోను కావడం జరిగింది. నాయకుల మధ్యలో కొన్ని పొరపచ్చాలు ఉండొచ్చు, వాళ్ళు చేస్తారులే అని చెప్పేసి పక్కకు ఉండొచ్చు. అనేక రకాల పార్టీల నుంచి వెళ్ళి మొత్తం కూడా మన దగ్గరనే వచ్చి ఓవర్లాడే ఉండొచ్చు. కొన్ని చోట్ల మన నాయకులు కార్యకర్తలు కూడా సర్లే ఓటు వేయొద్దని చెప్పలే, కానీ నిర్లిప్తంగా వాళ్ళు వేసుకుంటారులే అని చెప్పేసి ఉండడం కూడా ఒక కారణమైంది. లేకపోతే ఎన్ని పనులు చేసిండ్రు? ఈ బాల్కొండ నియోజకవర్గ చరిత్రలో నభూతో నా భవిష్యత్, ఇంతకుముందు ఎవరు చేయలే, భవిష్యత్తులో కూడా ఎవరు చేయరు. ప్రతి ఊర్లో ఉన్న ప్రతి రోడ్డు కానీ ప్రతి నీళ్లు కానీ ఇవాళ అందులో మీరు చూసుకున్నట్లయితే మీ ప్రశాంత్ రెడ్డి అవపడతారు తప్ప ఇంకెవరు అవపడరు. వాళ్ళందరూ కూడా ఇవాళ అబద్ధాల మాటలకు మోసపోయిన వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా మళ్ళా పునః పరిశీలించుకుంటారు. ఏమి చేసిండ్రు ప్రశాంత్ రెడ్డి గారు అని చెప్పేసి ఆ ఊరికి, ఆ చేన్లకు, ఆ రైతులకు మొత్తం కూడా ఏందని చెప్పి కూడా వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా పునః పరిశీలించుకుంటారు. ఈ వచ్చే ఎన్నికల్లో అది ఏ ఎన్నికైనా కూడా, అది ఎంపీ ఎన్నికైనా లేకపోతే గ్రామ పంచాయతీ ఎన్నికైనా, ఎంపీటీసీ ఎన్నికైనా, జెడ్పీటీసీ ఎన్నికైనా ఖచ్చితంగా ప్రశాంత్ రెడ్డి గారు చేసిన అభివృద్ధి మధ్యలో, వారు చేసిన అబద్ధాల మధ్యలో ఖచ్చితంగా పోటీ ఉంటుంది తప్ప మరొకటి కాదు. కాబట్టి దయచేసి మనం రందిపడాల్సిన అవసరం లేదు. చాలా బాధ ఉన్నది. ఇన్ని పనులు చేసిన తర్వాత అందరికీ అన్ని చేయాలని చెప్పేసి కడుపు కట్టుకొని ఇవాళ కాంగ్రెస్ పార్టీ రాజకీయం చూసినాం, తెలుగుదేశం పార్టీ రాజకీయం చూసినాం, టిఆర్ఎస్ పార్టీ రాజకీయం కూడా చూసినాం. టిఆర్ఎస్ పార్టీ రాజకీయ నాయకులు కానీ కార్యకర్తలు కానీ లబ్ధి పొందలే. ఊర్లో ఎవరైనా లబ్ధి పొందితే ప్రజలు లబ్ధి పొందిన తప్ప మన నాయకులు కార్యకర్తలు ఏం లబ్ధి పొందలే. అది కూడా ఒక చిన్న ప్రాబ్లం అయింది. ఇల్లు ఇస్తే చిట్టీలు ఇస్తుంది, గొర్రెలు ఇస్తే చిట్టీలు ఇస్తుంది, మిగతా ఏదైతే ఊర్లో అందరికి ఇస్తుంది. వాళ్ళు ఇవాళ ఏం మాట్లాడుతున్నారు? చాలా ఎగిరెగిరి పడుతూ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఇక నుంచి వెళ్ళి ఏదొచ్చినా కూడా ఇంతకుముందు మీరు పిచ్చోళ్ళే కాబట్టి మా అందరికి ఇచ్చిండ్రు, ఇప్పటి నుండి మేము ఎవరికి ఇయ్యం, మొత్తం కూడా మేమే తీసుకుంటామని చెప్పి కాంగ్రెస్ వాళ్ళు ఎగిరెగిరి పడుతున్నారు. ఇందిరమ్మ కమిటీలు 5 మందితో వేస్తారట. 5 మందితో కమిటీలు వేస్తే ఇష్టం వచ్చినట్టు ఊరుకోవడానికి ఇవాళ అందరూ కూడా చేతులు ముడుచుకొని కూసుకోవడానికి ఇవాళ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, బీజేపీ పార్టీనో లేకపోతే ఇంకోటి కాదు, తెలంగాణ సాధించిన, తెలంగాణ తీసుకొచ్చిన, తెలంగాణను బాగు చేసిన తెలంగాణ పార్టీ కార్యకర్తలు అర్హులందరికీ ఇచ్చేదానికి నిలబడి నిలదీసి కొట్లాడి అందరికీ ఇప్పిస్తారు. మాకు వచ్చినా రాకున్నా ఖచ్చితంగా ఎవరెవరికి ఏది రావాలో వాళ్ళందరికీ గిరిగీసి బరిగీసి ఇప్పించే దాంట్లో మనందరం కూడా ఖచ్చితంగా ముందు ఉండాలి, ముందు ఉంటాం. అందరం కూడా రైతు ఉన్నాం. రైతు బంధు గురించి వారు చెప్పారు, దానికి ఏదో పేరు మార్చి రైతు భరోసా ఇస్తానని చెప్పేసి.
11 సార్లు ఇచ్చినాం, 70 లక్షల మంది కార్యకర్తలకు ఇచ్చినాం, 70 లక్షల మంది రైతులకు ఇచ్చినాం, 75,000 కోట్ల రూపాయలు ఇచ్చినాం. ఏ రోజు ఎవరి దగ్గర ఒక లంచం ఒక పైసా కూడా ఎవరు కూడా కార్యకర్తలు తీసుకోలే. డైరెక్ట్ గా వాళ్ళ అకౌంట్ లో టింగ్ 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 అని పట్టేట్టు కేసీఆర్ గారు కాలం కంటే ముందే పోటీ పడి ముందు డబ్బులు వేసిండు. వాస్తవం కాదా? మరి రైతు భరోసా 15,000 ఇస్తా అని చెప్పి చెప్పిండు కదా, డిసెంబర్ 9కి ఇచ్చిండా? అన్న మీకు చెప్పిండ్రు ఖచ్చితంగా చూడమని చెప్పేసి. రైతు బీమా దేశంలో ఎక్కడా లేదు. ఒక రైతు పాము గుట్టో, తేలు గుట్టో, యాక్సిడెంట్ అయ్యో, కరెంట్ షాక్ కొట్టో ఎట్లా చనిపోయినా కూడా ఆ రైతుకి 1,25,000 మంది రైతులకు దేశంలో ఎక్కడ లేని విధంగా 5 లక్షల రూపాయలు దశదిన కర్మ కంటే ముందే వాళ్ళకి 5 లక్షల రూపాయలు ఇచ్చినాం. ఎక్కడ కూడా టిఆర్ఎస్ కార్యకర్త ఒక్క రూపాయి తీసుకోలే, మొత్తం 5 లక్షలు వాళ్ళకే అందజేసినాం. ఇక్కడ కూడా అబద్ధాలు ప్రచారం చేసిండ్రు, అనేక మంది ఆత్మహత్యలు చేసుకున్నారని. 2014 తర్వాత ఆత్మహత్యలు పూర్తిగా తగ్గిన ప్రాంతం ఏదైనా ఉందంటే అది తెలంగాణ ప్రాంతం, తెలంగాణ రాష్ట్రం, కేసీఆర్ గారి నాయకత్వంలో తప్ప మరొక దగ్గర కాదు. ఇది వాస్తవం. National Crime Records Bureau records ఉంటాయి, చూసుకోండి. ఇన్ని అబద్ధాలు ప్రచారం చేసిండ్రు. ఇవాళ కరెంటు 24 గంటలు ఇస్తుంటే, నేను గతంలో కూడా రైతు బంధు సమితి యొక్క సమావేశం పెడితే ఇక్కడికి వచ్చినప్పుడు నేను మాట్లాడినా, రైతుకి కరెంటు కావాలి, 8 గంటలు కావాలన్నా, 9 గంటలు కావాలన్నా, 12 గంటలు కావాలన్నా అని చెప్పేసి కాకుండా 24 గంటల కరెంట్ ఇచ్చినట్లయితే వాళ్ళకి అవసరమైనప్పుడు పెట్టుకుంటారు. బాల్కొండ రైతు బాల్కొండ నుంచి వెళ్ళి ఊరికి పోయినట్లయితే మధ్యాహ్నం వచ్చి పెట్టుకుంటారు, ఇంకా దూర భారాన పోతే రాత్రిపూట వచ్చి పెట్టుకుంటాడు. ఇవాళ ఇంట్లో కరెంటు 24 గంటలు ఎట్లుంటుందో పొలానికి కూడా అట్లా ఇచ్చినట్లయితే తన అవసరమైనప్పుడు పెట్టుకుంటాడనే ఉద్దేశంతో కేసీఆర్ గారు 24 గంటల కరెంటు, నాణ్యమైన కరెంటు, ఉచిత కరెంటు ఇచ్చింది. దేశంలో ఎవరు ఇయ్యాలే, ఇచ్చింది ఒక కేసీఆర్ గారే. ఇవాళ కూడా 24 గంటల కరెంట్ ఎట్లా ఉంది మీకు? వస్తుందా? వస్తుందా 24 గంటల కరెంటు? 5 గంటలకే పోతున్నది. త్రీ ఫేజ్ కరెంట్ 5 గంటల తర్వాత ఎక్కడ ఉండట్లేదు. మా ప్రాంతంలో అయితే ఉండట్లేదు, మీ ప్రాంతంలో ఎట్లుంటుందో నాకు తెలియదు. వస్తుందా? ఇవాళ కరెంట్ ఇవ్వాలంటే ఏమంటున్నారు? అప్పులైనాయి, అప్పులైనాయి, అప్పులైనాయి అంటున్నారు. మేము అప్పులైనా కాదు, నువ్వు 2014లో రాష్ట్రం ఎట్లా ఉందంటే అప్పులున్నా కూడా అప్పులు నేను చెప్పలే, అప్పులు నేను చెప్పకుండా ఇవాళ 5,000 మెగావాట్ల ఆనాడు ఇచ్చినట్లయితే 18,000 మెగావాట్లని ఎవరికి కూడా ఒక్కరోజు కూడా కరెంటు కట్టు కాలే.
ఇంట్లో కానీ, పరిశ్రమకు కానీ, నీళ్ళకు కానీ, సాగునీళ్ళకు కానీ, వ్యవసాయానికి కానీ ఎక్కడ కూడా ఒక్క నిమిషం కూడా కరెంట్ ఆగలే. పైసలు లేవని, లోన్ తీసుకురావాలని, ఇంకేదో పని చేసుకున్నా చెప్పి చెప్పలే. రైతుకు కావాల్సింది కరెంటు, పరిశ్రమకు కావాల్సింది కరెంటు, మన గృహానికి కావాల్సింది కరెంట్ అని ఆలోచించడం తప్ప ఇలా కరెంటు ఇవ్వలేక అప్పులు తెచ్చిండ్రు అప్పులు తెచ్చిండ్రు అని చెప్పేసి మన మీద బదనాం చేస్తున్నారు. ఇలా జనరేటింగ్ స్టేషన్ కట్టాలంటే పైసలు కావాలి, కొత్త ట్రాన్స్ఫార్మర్ కావాలంటే పైసలు కావాలి, ఆ ట్రాన్స్ఫార్మర్ నుంచి వెళ్ళి మొత్తం ట్రాన్స్మిషన్ లైన్స్ వేసుకోవాలంటే పైసలు కావాలి. ఎక్కడి నుండి వస్తాయి? మన దగ్గర పైసలు లేవు అని చెప్పి కరెంటు ఇవ్వకుండా ఉన్నామా? నీకు దమ్ముంటే, నీకు నిజాయితీ ఉంటే, చేయాలని చెప్పేసి అనుకుంటే, మాకంటే బెటర్ చేయాలనుకుంటే అప్పులని కాదు, అప్పులని ఏ విధంగా తీసుకోవాలనో, అప్పులను ఏ విధంగా ఇవ్వాలనో అని చెప్పి నేర్చుకొని పరిపాలించండి. కానీ చేతగాని వాళ్ళలాగా మేము చేయలేము అని చెప్పలేక అప్పులేనే అప్పులే అని చెప్పేసి మాట్లాడుతున్నారు. మా అందరి కేసీఆర్ గారు అసెంబ్లీకి పోయే ముందు రోజు ఒక రోజు కూర్చున్నబెట్టి చెప్పిండ్రు, కొత్తగా వాళ్ళ ప్రజలు అధికారం ఇచ్చిండ్రు, మనందరం కూడా 6 నెలలు వెయిట్ చేద్దాం, మీరందరూ కూడా దాన్ని మొత్తాన్ని కూడా సహృదయంతో తీసుకోండి. ఎన్టీ రామారావు గారు ఆనాడు అద్భుతమైన పథకాలు చేసినా కూడా ఒకసారి ఎందుకో నచ్చకుండా ఆయనకి వేయలేదు, కానీ తర్వాత బ్రహ్మాండమైన మెజార్టీ ఇచ్చిండ్రు. ఇవాళ వారి యొక్క అభిప్రాయాలు ఏమున్నాయో మీరు కూడా శాంతంగా ఉండి ఆలోచించండి అని చెప్పిండ్రు. కానీ అసెంబ్లీకి పోయి మేము కూర్చున్నాం, గవర్నర్ గారి ప్రసంగం చూసినాం, అన్ని పచ్చి అబద్ధాలు చెప్పడమే కాకుండా ప్రతి దాని మీద కూడా మన మీద దాడి చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఒకవైపున కరెంటు మీద, రెండో వైపున ఉద్యోగాల కల్పన మీద, మూడో వైపున సాగునీటి మీద, ఇంకో వైపున మనం తీసుకున్న వడ్ల మీద అనేకం పచ్చి అబద్ధాలు మాట్లాడమే కాకుండా ప్రతి దాంట్లో కూడా ఇష్టం వచ్చినట్టు తిట్టడం మాట్లాడదు. కనీసం వారికి సమాధానం చెప్పకపోతే ప్రజలు వాళ్ళ యొక్క అసత్యాలు అవన్నీ కూడా నిజమే నమ్ముతారు. అందుకే మెల్లగా మనం మొదలు పెట్టినాం. ఇక దానికి తట్టుకోలేక సమాధానం చెప్పలేక మొత్తం తిట్ల పురాణం. ఎవరు తిడతారండి? బూతులు ఎప్పుడు తిడతాం? మనం సమాధానం చెప్పలేకపోతే తిడతాం. నీ దగ్గర సమాధానం లేక, విషయం లేక, సబ్జెక్ట్ లేక ఇవాళ మన మీద ఇష్టం వచ్చినట్టు మన నాయకుల్ని, కార్యకర్తల్ని, కేసీఆర్ గారిని ఆక్రోశంతో ఇవాళ మళ్ళా బూతులు మాట్లాడుతూ ఉన్నారు. మీరు బూతులు మాట్లాడినా, ఇష్టం వచ్చినట్టు తిట్టినా మేము ఇంతకుముందులాగా ఊరుకుంటేందుకు సిద్ధంగా లేం. ఇవాళ నిజాన్ని నిజంగా, అబద్ధాన్ని అబద్ధంగా ఖచ్చితంగా మాకు కావాల్సినంత సమయం ఉన్నది. అందరి ముందు అన్ని విషయాలు కూడా ఒలిచి చెప్తాం. కరెంటు మేము ఎలా ఇవ్వగలిగినా నువ్వు ఎలా ఇవ్వలేకపోతున్నావు కూడా ఖచ్చితంగా చెప్తాం. ఈ రాష్ట్రంలో 18,000 మెగావాట్లు ఇవ్వాలా, ఇవ్వడానికి ఇంకొక 5,000 మెగావాట్ల తర్వాత ఇవ్వడానికి కూడా అనేక జనరేటింగ్ స్టేషన్స్ ఇలా పెట్టింది ఇవాళ కేసీఆర్ గారి ప్రభుత్వం. వడ్ల గురించి మాట్లాడుతూ వడ్లు పండనట్టు, వడ్లన్నీ కూడా అక్కడేదో వడ్లు తీసుకుంటుంటే కూడా 50,000 కోట్లు ఉందని చెప్పేసి ఆ మంత్రి చెప్తా ఉంటాడు. మనందరికీ తెలుసు, 2014లో 24 లక్షల మెట్రిక్ టన్నులు మాత్రమే ఈ రాష్ట్ర ప్రభుత్వం, ఆనాడు రాష్ట్ర ప్రభుత్వం పండించింది, తీసుకున్నది, రైతులు పండించింది. కానీ గత సంవత్సరం కానీ పోయిన సంవత్సరం చూసుకుంటే 1,41,000 మెట్రిక్ టన్నులను మొత్తం కూడా మనం తీసుకున్నాం. దరిదాపుగా 3 కోట్ల మెట్రిక్ టన్నుల వడ్లను పండించినాం. ఎట్లా సాధ్యమైంది? కావలసిన నీళ్ళన్నింటినీ కూడా రైతాంగానికి ఉచితంగా ఇచ్చినాం. అది ప్రాజెక్టులైనా, కాలువలైనా, మోటార్లైనా అన్నిట్లలో కూడా ఇలా సాగునీరు అందించినాం. సమయానికి విత్తనాలు, ఎరువులు ఇచ్చినాం. కావాల్సినంత రైతు బంధును 11 సార్లు 75,000 కోట్ల రూపాయలు ఇచ్చినాం. పండించిన ప్రతి గింజను కూడా వారం 10 రోజుల్లో మొత్తం ప్రొక్యూర్మెంట్ చేసుకున్న వాళ్ళందరి అకౌంట్లో డబ్బులు వేసినాం. అందుకే ఇలా రైతాంగం 3 కోట్ల మెట్రిక్ టన్నుల వడ్లు పండించగలిగారు. భారతదేశంలోనే నెంబర్ 1 ఇవాళ. పంజాబ్ని వెనక్కి నెట్టి, హర్యానానికి వెనక్కి నెట్టి, ఉత్తరప్రదేశ్ని, వెస్ట్ బెంగాల్ని, ఎవరైతే వరి పండించే ఇతర రాష్ట్రాన్ని మొత్తాన్ని వెనక్కి నెట్టి నెంబర్ 1 రాష్ట్రంగా, నెంబర్ 1 దేశంలోనే వచ్చింది. ఎట్లా సాధ్యమైంది? అబద్ధాలు చెప్తే సాధ్యం కాదు. ఇవాళ అన్ని ఇచ్చినాం కాబట్టి సాధ్యమైంది.